అది వట్టి ముచ్చట.
ఉమ్.
పురాణమే జమానామే మాయదాస్ నామ్ కా నామ్ థా అనేది టీఆర్ఎస్ థా అంతే తప్ప ఏం లేదు.
ఉమ్. ఉమ్.
టీఆర్ఎస్ అనేది ఏం లేదు.
సరే, ఇది పక్కన పెడితే బీజేపీ వాళ్ళు బీసీ అధ్యక్షుడు అవుతారు తెలంగాణకు అని చెప్పేసి కొంత పేర్లు వినబడ్డాయి.
బాగానే
ఆ, ఈటల రాజేందర్ గారు అవుతారు అనేది బాగుండే, తర్వాత ధర్మపురి అరవింద్ ఇట్లా ఉండే, అయినా అట్లా ఉండే.
ప్రముఖం లేదా మళ్ళా బండి సంజయ్
ఆ, ఈ మరి లేదంటే కట్టర్ హిందూ రాజా సింగ్ అని అట్లా కూడా కొంత ఉండే, రఘునందన్ రావు కూడా కొంత నడిచింది, డికేఆర్ అనేది కూడా కొంత పేరు వినబడ్డది. అసలు రామచంద్రరావు పేరు అనూహ్యంగా తెరపైకి రావడాన్ని మీరు అంటే ఎట్లా మరి ఓకేనా?
అప్పుడప్పుడు జోకర్ని కలిపితేనే రమ్య అవుతుంది చూడు.
<laughs>
ఆయన తెలికలోడు.
అవును.
ఎవరు? రామచంద్రరావు.
ఆ.
నిజంగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండు, ఏబీపీ బ్యాక్గ్రౌండు.
ఆ.
ఆ ఏబీపీకును పీడిఎస్కు దెబ్బలాట అయినప్పుడు దెబ్బలు పడ్డోడు, దెబ్బలు తిన్నోడు, దెబ్బలు కొట్టినోడు, చాలా కష్టాలు అనుభవించిండు, చాలా బాధలకే గురయ్యిండు.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడున్న స్థితిలో ఇప్పుడున్న స్థితిలో ఆయనకి ఎందుకు ఇచ్చిందో తెలుస్తలేదు.
ఉమ్.